Hi friends, welcome back to my channel Malleswari nallaka. ఇవాళ వీడియో ఏంటంటే, ప్రతి ఒక్కరికి జుట్టు అనేది చాలా ఇష్టం. కానీ ఈ రోజుల్లో జుట్టు ఊడిపోవటమే కానీ పెరగటం ఉండటం లేదు కదా. అందరికీ ఈ వీడియోలో జుట్టు పెరుగుదలకు ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా వీటికి కావాల్సినవి మందార పువ్వులు, మందార ఆకులు, కరివేపాకు, మెంతులు. ముందుగా ఇవన్నీ శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక బాండీలో ఒక పావు కేజీ కొబ్బరి నూనె దాకా వేసుకోవాలి. నేను పావు కేజీ కొబ్బరి నూనెకి సరిపడే వేస్తున్నాను. దాన్ని అంత ఇదంతా ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలన్నమాట. దానిలో మెంతులు, మందార ఆకులు, మందార పువ్వులు, కరివేపాకు, ఇంకా ఇష్టమైన వాళ్ళు కలబంద గుజ్జు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. కలబంద గుజ్జు వేసినా ఇంకా మంచిది. ఇవన్నీ వేసి సిమ్లోనే పెట్టి ఒకసారి కలపాలి. ఇట్లా పొంగులాగా వస్తుంది, అందుకని సిమ్లోనే జరగాలి ఇదంతా, లేకపోతే మాడిపోతుంది అనమాట. తర్వాత దీన్ని అంతా బాగా ఒకసారి కలపాలి. ఓ 5 మినిట్స్ వరకు అలాగే ఉంచాలి. ఈ ఆకులు, పువ్వులు, రసం అంతా నూనెలో కలిపి కలర్ మారుతుంది. ఆ కలర్ మారే వరకు అలాగే సిమ్లో పెట్టి ఉంచాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, తిప్పుతూ ఉండండి. ఈ ఆయిల్ మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా. చూసారా, కలర్ మారుతుంది కొంచెం కొంచెం. మనం వేసినవన్నీ దానిలో కలిసిపోతుంది. ఆయిల్ కరెక్ట్గా దీనికి 5 to 10 minutes దాకా టైం పడుతుందండి. సిమ్లో పెట్టే చేయాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి ఈ ఆకులన్నీ ఎలా వచ్చేసినాయో. ఒకసారి ఆయిల్ చూడండి, కలర్ కూడా మారింది. ఇలా వస్తే ఇంకా రెడీ అయిపోయినట్టే. దీన్ని ఒక గిన్నె తీసుకొని వడగట్టుకోవాలన్నమాట. ఆ వడగట్టుకునేటప్పుడు కూడా ఈ ఆకుల్లో రసాన్ని స్పూన్తో బాగా అదిమి అదిమి తీయాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఈ నూనెను బాగా మాడుకు పట్టించండి, జుట్టు బాగా పెరుగుతుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు వెంటనే ఒక 10 డేస్లో తేడా తెలుస్తుంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.